హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరికీ గుడ్ మార్నింగ్ కూడానండి. ఎందుకంటే పొద్దున్నే పోస్ట్ అవుతుంది కాబట్టి ఈ వీడియో అయితే మటుకు. ఇంక ఈ వీడియో అయితే నిన్న పొద్దుటిదండి. నిన్నైతే కార్తీక సోమవారం కదా, అది లాస్ట్ సోమవారం కార్తీక మాసంలో. ఇంకా దేవుడి దగ్గర అయితే ఇలా చక్కగా పూజ అయితే చేసుకున్నాం అనమాట. చాలా అంటే చాలా టైం చేశానండి నిన్నైతే పూజ అయితేను. పొద్దున్నే చేయాలనుకున్నాను కానీ చాలా పనుందనమాట. ఇంకా మా లడ్డుగాడు స్కూల్కి వెళ్ళిన తర్వాత పూజ అయితే మొదలుపెట్టి 8:30 మొదలుపెట్టి 11:30 దాకా చేసుకుంటానే ఉన్నానన్నమాట నిన్నైతే మటుకు. ఇంక ఈ ఆకైతే మటుకు చాలామందికి తెలిసే ఉంటుందండి. ఇదైతే మటుకు కొంతమంది తెలియని వాళ్ళ కోసమే చెప్తున్నాను, ఏమనుకోవద్దు. కొంచెం మనకి జ్వరం ఎక్కువగా ఉన్నిందనుకోండి, కణాలు అనేటివి సడన్గా డౌన్ అయిపోతాయి కదా, రక్త కణాలు అనేటివి. అలాంటి టైంలో ఈ పప్పాయ ఆకుని రసం చేసుకొని తాగితే ఇంకా కణాలు అనేది ఆటోమేటిక్గా సెట్ అయిపోతాయి కదండి. ఎంతమంది తెలుసో తప్పకుండా కామెంట్ చేయండి. తెలియని వాళ్ళ కోసం నేను చెప్పాను కదండి ఈ వీడియో అయితే మటుకు. మనం మా వారికి జ్వరం అని చెప్పాను కదా, అప్పుడైతే మటుకు బ్లడ్ టెస్ట్ అని చేపించామన్నమాట. 3 డేస్ జ్వరం ఉన్నింది. కొంచెం బ్లడ్లో ఈ ప్లేట్లెట్స్ అంటారు కదా, ఇవి కొంచెం తగ్గాయి అనమాట. ఇంకా అప్పుడైతే ఆ డాక్టర్ చెప్పారు, అది ఇలాగా పప్పాయాకు పసరు చేసుకొని తాగితే మంచిగా సెట్ అవుతాయని చెప్పి. ఇంకా ఒక 2 రోజులు తాపామండి. ఆ రోజు నెక్స్ట్ డే ఇంక సాయంత్రం చేపిస్తే సెట్ అయిపోయినాయి అనమాట. అంటే అంత మంచిగా పెరుగుతాయన్నమాట. ఇది ఎలా నాకు ఇప్పుడే కాదండి, నాకు 2 ఇయర్స్ బ్యాకే తెలుసు అనమాట. నాకు డెంగ్యూ జ్వరం వచ్చిందనమాట. అప్పుడు కూడా ఇదే ఆకు పసరైతే మటుకు డే బై డే ఇంకా రోజు తాగి day by day blood test చేపిస్తుంటే తెలిసిపోయిద్ది అనమాట మనకైతే మటుకు. అస్సలకి ఎంత చేదు ఉంటుందంటే పరమ కటిక చేదండి ఇదైతే మటుకు, ఈ రసం అయితే మటుకు. కాకపోతే చాలా అంటే చాలా మంచిగా పనిచేస్తుంది అనమాట. నేనైతే మటుకు అప్పుడు కనుక్కోలేదనమాట. మనకి కొంచెం ఇదనమాట, ఇంక జ్వరం వస్తే ఒక టాబ్లెట్ వేసుకున్నాంలే పడుకున్నాంలే అన్నట్టు ఉంటాను. ఇంక మా వారికి జ్వరం వచ్చి కొంచెం దురదగా అనిపించింది. ఇంక ఒళ్ళైతే మటుకు నాకు తెలుసు కదా, అది వస్తే కొంచెం దురద పెట్టేస్తుంది అనమాట. ఒళ్ళంతా చీమలు పాకినట్టు చీమలు కుట్టినట్టు అలా ఉంటుంది. ఇంకా అప్పుడైతే మటుకు నాకు కొంచెం డౌట్ అనిపించింది అనమాట. ఇంకా సరే పదని చెప్పి ఆ రోజు సాయంత్రం ఇంకా పక్కనే ఉన్నారులేండి ఆర్ఎంపీ డాక్టర్ అనమాట. ఆ డాక్టర్ దగ్గరికి వెళ్తే ఇంక బ్లడ్ టెస్ట్ చేసి కొంచెం తగ్గున్నాయి, ఎక్కువ కాదు అని అయితే చెప్పారనమాట. ఇంకా నాకు తెలిసిన ప్రయోగాలన్నీ చేయాలి కదా. ప్రయోగాలంటే నేను తిన్నవి, నేను తాగినవి నాకు ఎలాగో తెలుసు కాబట్టి ఇంక ఇలా చేస్తున్నాను అనమాట. పప్పాయాకు రసం అయితే అస్సలకి ఎంత బాగా పనిచేస్తుందంటే అంత బాగా పనిచేస్తుందండి. తరువాత కీవీ ఫ్రూట్ అనమాట. ఈ కీవీ అయితే మటుకు అచ్చం సపోటా పండులాగే ఉంటుంది. ఇంకా లోపలైతే గ్రీన్ కలర్గాను, పండినా కూడా ఇదే సేమ్ ఇదే కలర్లో ఉంటుంది అనమాట. దాని లోపల ఉండే సీడ్స్ అయితే ఎంత బాగా పనిచేస్తాయి అంటే అంత బాగా పనిచేస్తాయండి కణాలు పెరిగేదానికి. చూస్తున్నారు కదా, ఇలా ఉంటుంది.
ఈ కీవీ ఫ్రూట్సు, ఇంకా పప్పాయ ఇవన్నమాట. ఇవి తాగి ఎంత తాగితే, ఎంత తింటే అంత మంచిది. అంత త్వరగా కణాలు అనేటివి సెట్ అయిపోతాయి. అందుకే ఒక్క రోజులో కల్లా ఇంకా సెట్ అయిపోయినాయి అనమాట. నాకని చెప్పాను కదండి, అప్పుడైతే మటుకు 3 రోజులు జ్వరం వచ్చింది. తర్వాత నేను ఏం చేశానంటే జ్వరం తగ్గిపోయింది కదా అని చెప్పి ఇంకా గమ్మైపోయినాను అనమాట. ఇంకా గమ్మైపోయి ఇంకా నెక్స్ట్ డే నుంచి వాళ్ళంతా దురదొచ్చేస్తుంది, నొప్పులు వచ్చేస్తున్నాయి, ఇంకేం అర్థం కావట్లేదు. జ్వరం అయితే తగ్గింది, నీరసం అయితే తగ్గట్లేదు. ఏంద్రా నాయనా ఇది ఇలా ఉందని చెప్పి ఇంక అనుకుంటూనే ఉన్నాను. ఇంకేముంది మనకి, ఉదయం లేసినామా, త్వర త్వరగా పని అయిందా, మా వారికి లంచ్ బాక్స్ పెట్టానా, మా లడ్డుగాని స్కూల్లో పంపించానా, స్కూల్ నుంచి తీసుకొచ్చానా, ట్యూషన్ పంపించానా, ఇంక ఇదే ఆలోచన, ఇంక వేరే ఆలోచనే ఉండేది కాదు. ఇంక అంత ఇంత తిన్నానా, పడుకున్నానా, దుప్పటి కప్పుకున్నానా, అట్లాగా 4 డేస్ అయిపోయిందనమాట. అంటే లేట్ అయిపోయింది, లేట్ చేసేసినాను అనమాట నేను కనుక్కోవడంలో. ఇంకా అప్పుడైతే మటుకు ఇంకా ప్లేట్లెట్స్ పూర్తిగా 1,00,000 పడిపోయినాయండి. 1,50,000 ఉండాలన్నమాట మనకి ప్లేట్లెట్స్ అనేటివి. 1,50,000 ఉండాల్సింది నాకు 1,00,000 పడిపోయినాయి. ఇంకా 50,000 డౌన్ అయిపోయినాయి పూర్తిగా. ఇంకా ఆ రోజు కూడా మా లడ్డుగాడి స్కూల్ నుంచి వచ్చిన తర్వాత సాయంత్రము 4:30కు వచ్చేవాడు. అప్పుడైతే మటుకు వస్తే వాడికి టిఫిన్ పెట్టేసి స్నానం చేపించి వాడిని అయితే స్కూల్కి అయితే ట్యూషన్కి అయితే పంపించి వచ్చానమాట. ట్యూషన్లో వదిలిపెట్టొచ్చి నాకు అర్థమవుతుంది ఇంకా బీపీ కూడా డౌన్ అయిపోతుందన్నమాట. ఇంకా గబగబా అన్నం చేసేసి, ఇంకా కూర చేసేసి, ఇంకా గమ్ముగా స్నానం చేసి దీపారాధన చేసి గమ్ముగా మా వారు డ్యూటీలో ఉన్నారనమాట. డ్యూటీ నుంచి 8:30కి అలా వస్తారు. గమ్ముగా దుప్పటి కప్పుకొని పడుకున్నా. ఇంకా డోర్ గడి కూడా పెట్టలేదనమాట. అంటే నేను లేచి గడి కూడా తీయలేనేమో అన్నట్టు అనిపించి నాకు ఇంక గడి పెట్టకుండా గమ్ముగా పడుకున్నాను. ఇంకా ఆయన వచ్చి తలుపు తీసుకుని లోపలికి వచ్చి ఏం పడుకొని ఉన్నావు లే లే అంటుంటే ఇంకా నాకు కొంచెం అర్థమైంది కదా, కొంచెం హాస్పిటల్కి పోదాం, నాకు కొంచెం తేడాగా ఉంది అని చెప్పినాను అనమాట. అప్పుడు కూడా ఇలా ఉందని అసలు చెప్పలేదు, కొంచెం తక్కువగా ఉంది, ఎందుకో కళ్ళు తిరుగుతున్నాయి పదా అని చెప్తే అప్పుడు హాస్పిటల్కి తీసుకోపోతే బీపీ చెక్ చేసి ఇంక బ్లడ్ టెస్ట్ చేస్తే అప్పటికప్పుడు 1,00,000కు పడిపోయి ఉన్నాయి. ఇంక ఈ అమ్మాయికి వెంటనే సెలైన్ పెట్టాలి, లేకుంటే లేదని చెప్పి అప్పుడు రాత్రి 9:30 అప్పుడు అనమాట. 8:30కు వచ్చారు కదా డ్యూటీ నుంచి. ఇంకా ఆయన నేను స్నానం చేయి తర్వాత రా అని చెప్పి ఇంక చెప్తా అన్నాను. ఆయన స్నానం చేసి పిల్లోడిని తీసుకొచ్చి అమ్మని సరేనని చెప్పి హాస్పిటల్కి తీసుకెళ్తే 9కి వెళ్తే 9:30 అయిపోయిందనమాట. బ్లడ్ టెస్ట్ అవన్నీ చేసే లోపల. ఇంక అప్పుడు చెప్పి అప్పటికప్పుడు సెలైన్ పెట్టారనమాట. 2 సెలైన్లు పెడితే ఇంజక్షన్లు చేసి అన్నీ చేస్తే ఆ బీపీ అవన్నీ కంట్రోల్కి రావడానికి ఒక 1 అవర్ పట్టింది. అప్పుడు మా లడ్డుగాడు ఒక పక్క, ఈయన ఒక పక్క, కళ్ళల్లో నీళ్ళు కారిపోతా ఉన్నాయన్నమాట. నేనేం గమ్ముగా, నేను ఏడిస్తే వాళ్ళు ఇంకొంచెం ఏడుస్తారేమోనని చెప్పి అస్సలకి ఇలా గమ్ముగా నవ్వుతూ లడ్డు ఏడవగాకు నాన్న, బాగుంది నాన్న అని చెప్తుంటే వాడు ఏడుస్తూ ఉన్నాడు. ఇంక ఏడ్చి వాళ్ళ నానమ్మకైతే ఫోన్ చేసేసాను అనమాట. చేసేసి నానమ్మ మమ్మీకి బాగాలేదు నానమ్మ, నువ్వు రా నానమ్మ అని చెప్పి. ఏదున్నా కూడా వాళ్ళ నానమ్మకి చేస్తాడు కానీ మా అమ్మకైతే అస్సలు చేయడండి. మా అమ్మని రమ్మని కూడా అనడనమాట. ఎందుకంటే వాళ్ళు రారని వాడికి తెలుసు. అందుకే వాళ్ళ నానమ్మతో ఎక్కువ క్లోజ్గా ఉంటాడనమాట. ఎవరైనా అమ్మమ్మలతో క్లోజ్గా ఉంటారు కదా, మా లడ్డుగాడు అలా కాదు. ఇంక వాళ్ళ నానమ్మతో క్లోజ్గా ఉంటాడు. ఇంక వాళ్ళ నానమ్మ పిల్లోడు ఏడుస్తా ఫోన్ చేశాడని చెప్పి ఇంక పొద్దున్నే ఇంక బస్సు ఎక్కేసిందనమాట. వచ్చేసింది. ఇంక ఉండలేక ఇంకొచ్చి తర్వాత ఆవిడైతే మటుకు ఇంక నాకైతే మటుకు ఇంకా ఒక వారం రోజులైతే లేలేదనమాట. ఇంకా ఆ ఎఫెక్ట్ ఎలా ఉంటుందో నాకు తెలుసు కాబట్టి అందుకే జాగ్రత్తగా పప్పాయ ఇవన్నీ ఇచ్చాను. వన్ డే కల్లా సెట్ అయిపోయిందనమాట. ఇది నా స్టోరీ.